Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ కొత్తగా విజిట్ చేసినట్లయితే ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకన్ మీద కూడా ప్రెస్ చేయండి. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీ మెయిల్కే పొందగలరు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే appblock. Appblock అంటే మీరు చాలా వినుంటారు, అప్లికేషన్స్ లాక్ వేసుకోవచ్చు అలాంటివి వినుంటారు. కానీ ఇది మాత్రం appblock ఫ్రెండ్స్. అంటే మీ యాప్ని టెంపరీగా బ్లాక్ చేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే, మీరు మీ మొబైల్ మీ ఫ్రెండ్స్కి ఇస్తుంటారు, లేకపోతే మీ కొలీగ్స్కి ఇస్తుంటారు. సో అలాంటప్పుడు మీరు మీకంటూ ఒక పర్సనల్ అప్లికేషన్స్ ఉంటాయి, లైక్ వాట్సాప్, ఫేస్బుక్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఫేస్బుక్, వాట్సాప్ ఇలాంటివి వారు ఓపెన్ చేయకుండా మనం ఇదివరకు పాస్వర్డ్ పెట్టుకుంటాం, అది ఓల్డ్. ఇప్పుడు మాత్రం కొత్త ట్రెండ్ ఏంటంటే వాటిని బ్లాక్ చేయొచ్చు అనమాట. అది ఎలాగంటే, ముందుగా ఒక అప్లికేషన్ బ్లాక్ చేయాలంటే ఈ appblock అనే అప్లికేషన్ కావాలి ఫ్రెండ్స్. ఈ appblock అనే అప్లికేషన్ ఎక్కడ లభిస్తుందంటే, మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి appblock స్టే ఫోకస్డ్ అని టైప్ చేసినట్లయితే 4.1 రేటింగ్తో మనకి అప్లికేషన్ కేవలం 2 MBకి లభిస్తుంది ఫ్రెండ్స్. ఇది మీరు డౌన్లోడ్ చేసుకోండి. నేను డౌన్లోడ్ చేశాను కాబట్టి ఇన్స్టాల్ చేసి నేను ఓపెన్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ appblock ప్రత్యేకత ఏంటంటే, మీరు మీకు నచ్చిన టైంలో దీనికి బ్లాక్ అనే అప్లికేషన్ అనేది బ్లాక్ చేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మీ మొబైల్ని ఇప్పుడే మీ ఫ్రెండ్కి ఇస్తున్నారు అనుకోండి, మీ వాట్సాప్ పని చేయకూడదు. అప్పుడు మీరు సింపుల్గా ఏం చేయక్కర్లేదు ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో కొన్ని సెట్టింగ్ చేయాలి. ఆ సెట్టింగ్స్ చెప్పబోతున్నాను. ఇక్కడ సెట్టింగ్స్లోకి రండి. యాప్ బ్లాక్లో సెట్ నోటిఫికేషన్ యాక్సెస్ ఉంది కదా, ఈ సెట్ నోటిఫికేషన్ యాక్సెస్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్సెస్ అనేది ఇచ్చేయండి ఫ్రెండ్స్. యాప్ బ్లాక్కి ఇచ్చేసిన తర్వాత రెండు సెట్ అప్లికేషన్ యాక్సెస్ ఉంది, అంటే అప్లికేషన్ మీ ఫోన్లో యాక్సెస్ కావడానికి మీరు పర్మిషన్ అనేది ఇచ్చేయండి. ఇప్పుడు ఈ అప్లికేషన్ కూడా మనకు ఒక పిన్ అనేది పెట్టుకోవచ్చు. సో నేను పిన్ కోడ్ అనేది ఒకటి పెట్టుకున్నాను. సో ఈ అప్లికేషన్ కూడా మనం ఒక లాక్ అనేది పెట్టుకోవచ్చు. అయితే ఇందులో స్పెషల్ ఏంటంటే, ఇప్పుడు అప్లికేషన్ ఇందాక చెప్పినట్టు మీరు మీ ఫ్రెండ్కి ఇప్పుడే మొబైల్ ఇచ్చారు. సో ఇస్తున్నప్పుడు మీ దాంట్లో ఒక అప్లికేషన్ తను ఓపెన్ చేయకూడదని మీరు అనుకుంటున్నారు. సో అప్లికేషన్ బ్లాక్ చేయొచ్చు. చాలా ఈజీ ఫ్రెండ్స్. చూడండి, ముందుగా మీరు అప్లికేషన్ బ్లాక్ చేయాలనుకుంటే ఇక్కడ వీకెండ్ అని ఉంది కదా, ఇక్కడ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఇలా యాక్టివ్ అయ్యింది. ఇప్పుడు యాక్టివ్ అయిన తర్వాత ఒకసారి క్లిక్ ఇవ్వండి. ఇక్కడ సండే మండే అని డేస్ ఉన్నాయి కదా, ఇప్పుడు అన్నిటి మీద నేను తీసేస్తున్నాను. అంటే తీసేయడం ఏంటంటే, ఇప్పుడు వీటి మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఈ అన్ని డేల్లో కూడా ప్రొఫైల్ అనేది మనం సెలెక్ట్ చేసుకున్న అప్లికేషన్కి ఆటోమేటిక్గా యాప్ అనేది బ్లాక్ అయిపోద్ది. చూడండి, టైం అనేది ఏమీ లేదు. మొత్తం డే అంతా కూడా నేను సెలెక్ట్ చేసుకున్న 3D parallax background మరియు డ్రైవ్ అనే రెండు అప్లికేషన్ అనేవి బ్లాక్లో ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇప్పుడు 3D parallax background బ్లాక్లో ఉందో లేదో మీరు చూడొచ్చు. ఇప్పుడు బ్యాక్ వచ్చేయండి. నేను ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది 3D parallax background అనే ఒక అప్లికేషన్. ఇప్పుడు నేను appblock యూజ్ చేసి బ్లాక్ చేశాను. సో ఇప్పుడు ఈ అప్లికేషన్ ఓపెన్ అవ్వకూడదు. సో మరి ఇది ఓపెన్ అవుతుందో లేదని చూద్దాం. నేను ఇప్పుడు క్లిక్ చేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఏమన్నది 3D parallax background is blocked based on your settings. నేనంట ఈ అప్లికేషన్ బ్లాక్ చేసినని చెప్తుంది. నేను ఎన్నిసార్లు ఓపెన్ చేశాను కూడా చూపిస్తుంది. చూసారా ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ దీని మీద ట్రై చేశాను, అందుకనే 11 టైమ్స్ అని చూపెడుతుంది. Don't waste your time and be productive. You already try to open it 11 times today and 11 times in total. Close అని కొడితే మళ్ళీ వెనక్కి వచ్చేస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఎన్నిసార్లు అయినా సరే నేను అప్లికేషన్ని ఓపెన్ చేయడానికి కావదనమాట. ఇలా మీరు వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ అప్లికేషన్ బ్లాక్ చేయొచ్చు అనమాట. వారికి అర్థం కాదు ఏంటి కొత్తగా ఉంది, ఇది ఒక అప్లికేషన్ ఎలాగా చేశారనేది అర్థం కాదు. ఇలా మీరు వాళ్ళని ఆశ్చర్యపరచచ్చు కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఈ యాప్ బ్లాక్ని యూజ్ చేసి మీరు అప్లికేషన్ అనేది బ్లాక్ చేయొచ్చు. ఇంకా ఈ యాప్ బ్లాక్ని కూడా వారు అన్ఇన్స్టాల్ చేసి మీ వాట్సాప్ లేదా అలాంటి వాటిని ఓపెన్ చేయాలనుకుంటున్నారు అనుకోండి, మీరు సింపుల్గా దీనికి సెట్టింగ్స్లోకి వెళ్ళి కూడా దీనికి మరొక యాప్లోకి యూజ్ చేసి దీనికి అనేది యాప్ని అన్ఇన్స్టాల్ చేయకుండా కూడా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఈ అప్లికేషన్ ఇంకా క్లియర్గా అప్లికేషన్ లాంచ్కి అన్నీ ఆన్ చేసేసుకోండి. మీరు ఈ అప్లికేషన్ అయితే లాక్ పెట్టాలనుకుంటున్నారో యాడ్ మీద క్లిక్ చేయండి. యాడ్ మీద క్లిక్ చేసి మీకు నచ్చిన అప్లికేషన్కి మీరు లాక్ అనేది క్లిక్ చేసినట్లయితే అప్లికేషన్ లాక్ అనేది అయిపోతుంది. మీరు కెమెరాకి లాక్ పెట్టేశాను, ఓకే ఇచ్చాను. ఇప్పుడు నా కెమెరా మొత్తం ఈ డేలు అన్ని డేల్లో కూడా నా కెమెరా అనేది పనిచేయదు. ఓకేనా ఫ్రెండ్స్, అదే కాకుండా మీకు సర్టెన్ టైంలో పని చేయకూడదు అని అనుకుంటే కనుక ఇక్కడ యాడ్ మీద క్లిక్ చేయండి. ఈ యాడ్ మీద క్లిక్ చేసి 2 అంటే మీరు ఏ టైంని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు ఆ టైంని ఓకే చేసేసి, మరియు ఫ్రమ్ ఏ టైం వరకు పని చేయకూడదు అనుకుంటున్నారో ఆ టైం వరకు క్లిక్ చేస్తే ఈ యాప్ బ్లాక్ అనే అప్లికేషన్ ఆ అప్లికేషన్ని బ్లాక్ చేసి ఉంచుతుంది. చూసారా ఫ్రెండ్స్, నా కెమెరా అనేది ఇప్పుడు నేను ఓపెన్ చేశాను. నేను టైం కూడా సెట్ చేశాను కదా 12 వరకు అని. సో ఇక్కడ నా 11:41 ఇంకో 20 మినిట్స్ వరకు ఈ అప్లికేషన్ అనేది బ్లాక్లో ఉంటుంది. ఈ విధంగా మీ మొబైల్ పక్క వారికి లేదా మీ ఫ్రెండ్స్కి ఇచ్చినప్పుడు మీకు పర్సనల్ అప్లికేషన్ బ్లాక్ చేసి మళ్ళీ వారు ఇచ్చే టైంకి మీ అప్లికేషన్ అనేది మీరు ఆన్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ యూజ్ చేసుకుంటారనుకుంటున్నాను. ఈ అప్లికేషన్ నాకు ఎంతో నచ్చింది, మరి మీకు నచ్చింది లేదో కామెంట్లు తెలపండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. But please please don't forget subscribe చేసుకోండి friends. Thank you for watching. Bye.